హాయ్ అండి. ఈరోజు నేను చెప్పబోయే కథ పేరు చదువుకుంటే బహుమతి. పూర్వము విష్ణు శర్మ అని మహా గొప్ప పండితుడు ఉండేవారు. ఆయన ఒకరోజు రాజ్యసభకు వెళ్ళగా రాజుగారు చింతాక్రాంతులై ఉన్నారు. ఎందువలనగా రాజుగారికి నలుగురు కుమారులు. వాళ్ళు నలుగురు కూడా చదువుకోకుండా గాలికి తిరుగుతూ ఉండేవాళ్ళు అనమాట. అప్పుడు రాజుగారి బాధ ఏంటంటే తానుకి తనకి కనుక వృద్ధాప్యం వచ్చిన తర్వాత ఈ రాజ్యభారాన్ని ఎవరికి ఇవ్వాలా అని ఆయన మదన పడుతూ ఈ పండితులను అడిగారనమాట. నా కుమారులు నలుగురికి కూడా పొట్టబొడిస్తే అక్షరం ముక్కలేదు, వీళ్ళకి చక్కటి విద్యాబోధ చేసి విద్యావంతులుగా తీర్చిదిద్దగలరా అని అడిగారు. అడిగితే అక్కడున్న పండితులందరూ కూడాను ఎవరు అంతగా ఇష్టపడలేదు. కానీ విష్ణు శర్మ గారు మాత్రం నేను విద్యావేత్తలుగా తీర్చిదిద్దుతాను మీ కుమారులని అని ముందుకొచ్చి మాటిచ్చారు. అదేవిధంగా మరుసటి రోజు నుంచి రాకుమారులు నలుగురు కూడా పొద్దున్నే నిద్ర లేవగానే వాళ్ళు ఊరి చివరున్న పాడుబడిన ఒక గృహం దగ్గరికి వెళ్ళి అక్కడ పావురాలను ఎగరేయటమే వాళ్ళు చేస్తూ ఉండేవాళ్ళు, అలా ఆడుకుంటూను. అయితే విష్ణు శర్మ గారు కూడా వాళ్ళతో కలిసి పావురాలను ఎగరవేస్తూ వాళ్ళల్లో ఒకటిగా అయిపోయారు అతి తొందరలోనే. అయితే ఒకరోజు విష్ణు శర్మ ఏమన్నారంటే, నేను మీ నలుగురికి కూడా పోటీ పెట్టదలుచుకున్నాను, పోటీలో నెగ్గిన వారికి లడ్డూ బహుమతిగా ఇస్తాను అని చెప్పారు. అనగానే ఏంటా పోటీ అని అడిగారు రాకుమారులు. అడిగితేను మన తెలుగులో అక్షరాలు ఇలా ఉంటాయి, వీటిల్ని ఆ ఇది ఆ ఇది ఆ ఇది ఈ ఇది ఈ అనుకుంటూ అక్షరాల్ని చూపించారు. చూపించడమే కాకుండా అక్షరాలన్నిటి చిన్న అట్ట ముక్కల మీద రాసి వాటిల్ని పావురాల యొక్క కాళ్ళకి కట్టి పావురాల్ని ఎగరవేయటం మొదలుపెట్టారు. ఎగరవేయటమే కాకుండా ఇప్పుడు కా అనే అక్షరం ఉన్న పావురాయిని మొదటగా నా దగ్గరికి ఎవరైతే తీసుకొస్తారో వాళ్ళు ఈ పోటీలో నెగ్గినట్టు వాళ్ళకి నేను లడ్డూ బహుమతిని ఇస్తాను అన్నారు. ఆ విధంగా అక్షరాలన్నింటినీ పిల్లలు నేర్చుకోవాలి కదా, కా అనే అక్షరం తెలియాలి అంటే మిగతా అన్ని అక్షరాలు కూడా నేర్చుకోవాలి కదా. ఆ విధంగా నేర్చుకొని వాళ్ళు అక్షరాల్ని, మాటల్ని, చదువుని నేర్చుకోవడం జరిగింది. అదే కాకుండా పంచతంత్రం అనే గ్రంథంలోని ఐదు పెద్ద కథల్ని చెప్పి వారిని మంచి రాజనీతివేత్తలుగా తీర్చిదిద్దారు మన విష్ణు శర్మ గారు అన్నమాట. పంచ ఆయన రచించినటువంటి పంచతంత్రం గ్రంథం అన్ని భాషల్లోకి అనువదింపబడినది.